మిత్రులారా ఈ ఉత్సాహం మే పదమూడు తారీఖు వరకు ఉంచుకోవాలి ఎందుకంటే మన మ్యాచ్ మే పదమూడు తారీఖు నాడు ఉన్నది ఈరోజు శ్రీమతి సోనియా గాంధీ గారు శ్రీ మల్లికార్జున్ ఖర్గే శ్రీ రాహుల్ గాంధీ గారు మల్కాజ్గిరి పార్లమెంట్ నియోజకవర్గం నుంచి సోదరి మణి వికారాబాద్ జిల్లా పరిషత్ చైర్పర్సన్ శ్రీమతి పట్నం సునీత మహేందర్ రెడ్డి గారిని పార్లమెంట్ అభ్యర్థిగా ఈ ఎన్నికల్లో నిల్చోబెడితే వారికి అండగా నిలబడడానికి వారిని గెలిపించి గల్లీ నుంచి ఢిల్లీకి పంపించడానికి ఒకటిపల్లి ఇన్ఛార్జ్ రమేష్ గారు మిత్రుడు హరివర్ధన్ గారు నాయకులు సతీష్ రెడ్డి గారు నేను గారు నాకు అత్యంత సన్నిహితుడు మిత్రుడు సత్యం శ్రీరంగం గారు మిగతా నాయకులు జిల్లా పార్టీ నాయకులు మండల పార్టీ నాయకులు డివిజన్ అధ్యక్షులు మీ కుక్కపల్లి కోఆర్డినేటర్ వినయ్ రెడ్డి గారు వేలాది మంది కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు అందరూ ఈ రోజు సునీతమ్మను ఆశీర్వదించడానికి కాంగ్రెస్ పార్టీని గెలిపించడానికి మా ఆడబిడ్డలు అందరు కూడా వచ్చినారు వాళ్ళందరికీ మనస్ఫూర్తిగా ధన్యవాదాలు కృతజ్ఞతలు ఇవాళ మిత్రులారా పది సంవత్సరాలు చంద్రశేఖరరావు పాలనను చూసినాం ఆయన పెట్టిన అక్రమ కేసులు కార్యకర్తల మీద దాడులు తెలంగాణ రాష్ట్రంలో జరిగిన దోపిడీని వీటన్నిటిని దృష్టిలో పెట్టుకొని డిసెంబర్ లో జరిగిన ఎన్నికల్లో తెలంగాణ సమాజం అంతా నాలుగు కోట్ల ప్రజలందరూ కత్తి కట్టుకొని కేసీఆర్ ను బంగాళాఖాతంలో కలిపి ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వాన్ని రాజ్యాన్ని తీసుకొచ్చింది నేను మీతోటి ఒక విషయాన్ని గుర్తు చేయదలుచుకున్న రెండు వేల పద్దెనిమిది డిసెంబర్ లో ఆనాడు జరిగిన ఎన్నికల్లో చంద్రశేఖరరావు కుట్ర చేసి కక్ష పూరితంగా వేలాది మంది పోలీసులను పెట్టి నా ఇంటి తలుపులు బద్దలు కొట్టి అర్ధరాత్రి పూట అరెస్టు చేసి జైల్లో నిర్బంధించి ఆనాడు కొడంగల్లో ఓడిచ్చాడు కొడంగల్లో ఓడించిన మూడు నెలల్లోనే మళ్ళీ సోనియా గాంధీ రాహుల్ గాంధీ గారి ఆదేశం తీసుకొని మల్కాజ్ పార్లమెంట్ పార్లమెంటు నియోజకవర్గంలో పార్లమెంట్ అభ్యర్థిగా నిలబడితే ఆనాడు ఈ కుక్కపల్లి బిడ్డలే ఈ కార్యకర్తలే ఈ ఆడబిడ్డలే ఈ వేలాది మంది ఇవాళ ఇక్కడ హాజరు అయిన ఇక్కడ హాజరు కానీ అపార్ట్మెంట్లలో ఉండే చాలా మంది విజయనగరం శ్రీకాకుళం ప్రాంతం నుంచి ఇక్కడ నివసిస్తున్న మా సోదరులు అందరూ కలిసి ఆశీర్వదించి అన్యాయం జరిగింది అన్నకు ప్రశ్నించే గొంతుగా ఉండాలి గల్లీ నుంచి ఢిల్లీ వరకు పేదల కోసం కొట్లాడాలి అని చెప్పి ఆనాడు మీరందరూ కలిసి నాకు అండగా నిలబడి గెలిపించారు ఆ వల్ల మీరు ఆశీర్వదించారు కాబట్టి మీద పోరాటం చేస్తే అరవై ఐదు సీట్లు ఇచ్చి తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ఈనాడు మీ ముందు తెలంగాణ ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసి ఇవాళ ఈ కుక్కపల్లికి రావడం జరిగింది ఇవాళ నేను ముఖ్యమంత్రిగా ఇక్కడ ఉన్నా అంటే మీ రక్తాన్ని చెమటగా మార్చి మీ భుజాలు కాయలు కాసే విధంగా ఈ మూడు రంగుల జెండాను మోసిండ్రు కాబట్టి కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది అందుకే మిత్రులరా మీ కష్టం మీ రుణం తీర్చుకోవాల్సిన సందర్భం వచ్చింది మీకు న్యాయం చేయాల్సిన అవకాశం నాకు వచ్చింది కానీ దురదృష్ట మొన్న జరిగిన శాసనసభ ఎన్నికల్లో మా మిత్రుడు బండి రమేష్ గారు ఇక్కడి నుంచి గెలిచి ఉంటే ఈ కుక్కపల్లి ప్రాంతం రూపురేఖలు మారుండేవి కానీ ఇక్కడ ప్రజలు ప్రభుత్వం వస్తుందో రాదో అన్న అనుమానంతో చంద్రశేఖర్ రావు ఓడతాడో లేడో ఒకవేళ మేము బండి రమేష్ గారిని గెలిపించిన రాష్ట్రంలో ప్రభుత్వం రాకపోతే మా అపార్ట్మెంట్ కు నల్లా కనెక్షన్ కట్ అవుతుందో మా ట్రాన్స్ఫార్మర్ బంద్ అవుతుందో అని ఆనాడు భయపడ్డారు మా విజయనగరం శ్రీకాకుళం సోదరులు ఇరవై ఆరు ఉపకులాలు ఈ ప్రాంతంలో ఒకవేళ కాంగ్రెస్ గెలిస్తే చంద్రశేఖరరావు కక్ష కట్టి అని అనుమానంగా అనుమానంగా ఆయనలో సంపూర్ణంగా మద్దతు పలకలే అందుకే ఈవెల మా సోదరులను నేను అడుగుతున్నా కుక్కపల్లి నియోజకవర్గ ఓటర్లకు మహాశైలకు అందరికీ నేను విజ్ఞప్తి చేస్తున్నా ఇవాళ ఈ రాష్ట్రానికి మీరు ఆశీర్వదించిన పోయిన పార్లమెంట్ ఎన్నికల్లో మీరు గెలిపించిన రేవంత్ రోజు తెలంగాణ రాష్ట్రానికి ముఖ్యమంత్రి ఉన్నారు మీరెవరు ఎవరికి భయపడాల్సిన అవసరం లేదు ఎవరికి బెదరాల్సిన అవసరం లేదు మీ బస్తీల్లో సమస్యలు తీర్చే బాధ్యత నాది మీ ఇరవై ఆరు కులాల గురించి పరిష్కారం చూపించే బాధ్యత నాది మా ఆడబిడ్డలకు ఇలా అడుగుతున్నా అధికారంలోకి వచ్చినప్పుడే ముప్పై ఐదు కోట్ల మంది ఆడబిడ్డలు ఇవ్వాల పదమూడు వందల యాభై కోట్లు చెల్లించి ఆర్టీసీలో ఉచితంగా ప్రయాణం ఇవాళ ఆడబిడ్డలకు ఇచ్చిన మా ఆడబిడ్డలు ఉద్యోగం చేసుకోవాలన్నా కాలేజీకి పోయి చదువుకోవాలన్నా ఇంటి మీద కోపం వస్తే అలిగే అమ్మగారింటికి పోదామన్నా కిరాయి పైసలు ఎత్తుక్కునే పరిస్థితి జాబితా ఎక్కడ బస్సు వచ్చినా చెయ్యి అడ్డం పెడితే ఆపి మా ఆడబిడ్డల్ని ఉచితంగా ఆర్తీసి బస్సులో ఈరోజు ప్రయాణం చేస్తున్నరా లేరా మా అక్క చెప్పాలి మా చెల్లెళ్ళు చెప్పాలి అమ్మగారింటికి అత్తగారింటికే కాదు కీసరల పోయి ఆడ శివుడిని దర్శించుకోవాలన్నా యాదగిరిగుట్ట లక్ష్మీ నరసింహ స్వామిని దర్శించుకోవాలన్నా భద్రాచలంలో రామ్లవారి తలంబ్రాలు చూడాలన్నా ఇవాళ రాష్ట్రంలో ఎక్కడికైనా ఇవాళ ఆర్టీసీ బస్సు ఉచితంగా మా ఇచ్చిన ఇదే కాదు పేదల వైద్యం కోసం రాజీవ్ ఆరోగ్యశ్రీ ద్వారా పది లక్షల రూపాయలు ఉచితంగా పేదలకు ఇచ్చి అపోలో యశోదా లాంటి ఆసుపత్రుల్లో మీకు వైద్యాన్ని అందించిన పార్టీ ప్రభుత్వం మనది ఇదే కాదు ఇవాళ మా అక్కల్ని అడుగుతున్నా అక్క ఐదు వందల రూపాయలకు సిలిండర్ వస్తుంది కదా పన్నెండు వందలు ఉన్న సిలిండర్ మోడీ కేడీ గల్లీ చేసా ఉద్యోగం చేసి సంపాదించిన పైసలు సిలిండర్కే పోతుండే అందుకే ఇవాళ ప్రతి పేదవాళ్ళ ఇంటికి ఐదు వందల రూపాయలకే సిలిండర్ ఇచ్చిన ఇదే కాదు మీ ఇళ్లలో ఉచిత కరెంటు కోసం రెండు వందల యూనిట్లు కరెంటు బిల్లు కట్టాల్సిన పని లేదు జీరో బిల్ ఇచ్చి ఇవాళ పేదోళ్ళను ఆదుకున్నాం మూడు నెలల్లో వచ్చిన ముప్పై వేల ఉద్యోగాలు మీకు ఇచ్చినాం ఇవాళ బీసీ జనాభాను ఇవాళ మనం లెక్క పెడుతున్నాం వంద రోజుల్లో ఇన్ని మంచి పనులు చేసినాం రేపు మీ ప్రాంతంలో మీ సమస్య తీరవాలన్నా మీ ఇంటికి తాగునీళ్ళు ఉచితంగా ఇవ్వాలన్నా మీ పేదలకు ఇల్లు ఇవ్వాలన్నా ఇవాళ మీరు సునీతమ్మను మల్కాజ్గిరి ఎంపీగా గెలిపించండి మీ కుట్పల్లిని అభివృద్ధి చేసే బాధ్యత నాది మీకు నిధులు ఇచ్చి మీకు అండగా నిలబడి విజయనగరం శ్రీకాకుళం జిల్లాల నుంచి వచ్చిన వాళ్ళ సమస్యను పరిష్కరించే బాధ్యత నాది మా పాలమూరు రంగారెడ్డి జిల్లా మా నిజామాబాదు కరీంనగర్ ప్రాంతం వాళ్ళకు కూడా ఈ సమస్యను పరిష్కరించే బాధ్యత నాది బస్తీలలో మీ సమస్యల్ని బాగు చేసే పరిష్కరించే బాధ్యత నాది మరి ఇవాళ అందుకే మిమ్మల్ని అడుగుతున్నా మోడీ వచ్చిండు ఆయన కేసీఆర్ వచ్చిండు వీళ్ళందరే మన కొత్తోళ్ళ పదేళ్ళ నుంచి కేసీఆర్ ముఖ్యమంత్రి ఉన్నాడు కదా పదేళ్ళు నరేంద్ర మోడీ ప్రధానమంత్రి ఉన్నాడు కదా ఎన్నడని మన దగ్గరికి వచ్చిండా మనం ఎస్తున్నామని అడిగిండా మనం బాగున్నామని చూసిందా మన ఇంట్లో సావో పెళ్ళైతే ఎన్నడని వచ్చిందా మనము సచనమో బతికినమో చూడలేదు మనకు ఐటీఐఆర్ కారిడార్ ఇవ్వలేదు బయ్యార ఉప్పు కర్మాగారం ఇవ్వలేదు రైల్వే కోచ్ ఫ్యాక్టరీ ఇవ్వలేదు మనం మెట్రో రైలు అడిగినాం ఈయన చండానగర్ నుంచి బిహెచ్ఎల్ వరకు మెట్రో అడిగిన ఇయలే ఐటెక్ సిటీ నుంచి మనకు ఫైనాన్షియల్ డిస్ట్రిక్ట్ వరకు మెట్రో అడిగిన ఇయలే ఇవాళ నాగోలు ఎల్బీ నగర్ హయత్ మెట్రో అడిగిన మీయలే నాగోలు ఎల్బీ నగర్ ఓవైసీ హాస్పిటల్ చంద్రాయన్ అంతర్జాతీయ ఎయిర్పోర్ట్ కు మెట్రో అడిగిన మీయలే మన మూసీ రివర్స్ డెవలప్మెంట్ అథారిటీ మూసీ మురికివాసనతో హైదరాబాద్ ప్రజలు చచ్చిపోతుంటే మూసీ కన్నా నిధులు మహానుభావ అని అడిగిన మోడీ గారు అవి కూడా ఇయ్యలే మరి ఏమి ఇయ్యని నరేంద్ర మోడీ ఇవాళ మనకి ఏమి ఇచ్చిందా ఏమి ఇచ్చిండు ఏమి ఇచ్చిండు ఏమిచ్చిండు మోడీ ఏం ఇచ్చిండు బీజేపీ ఎందుకంటే చెప్పాలి మోడీ ఎందు బిజెపి ఏమిచ్చింది మోడీ ఎందు బీజేపీ ఏమిచ్చింది ఢిల్లీ నుంచి మోడీ ఏందచ్చిండు బీజేపీ మనకి ఏమి ఇచ్చింది పదేళ్ల మనకు గాడితో గుడ్డు ఇచ్చిన బీజేపీకి మనం ఓటేయాలనా ఒక్కసారి ఆలోచన చేయండి అందుకే మోడీ నిన్ను వచ్చిండు కనీసం మెట్రో రైలు ఇస్తాడనుకున్నా మూసీ రివర్ కు నిధులు ఇస్తాడు ఏమి ఇవ్వలే మళ్ళీసారి మన చెవులో పూ పెట్టిండు మన ఇంటికి గాడి గుడ్డు పంపించిండు మరి బస్సులో ఆడబిడ్డలకు ఉచిత ప్రయాణం ఇచ్చిన కాంగ్రెస్ కోటేస్తారా గాడి తగ్గుడు ఇచ్చిన మోడీ సిలిండర్ ఇచ్చిన కాంగ్రెస్ కోటేస్తారా గాడి వేస్తారా ఇవాళ పది లక్షల రూపాయల రాజీవ్ ఆరోగ్యశ్రీ ఇచ్చిన కాంగ్రెస్ కోటేస్తారా గాడి తగ్గు ఇచ్చిన మోడీ వేస్తారా ఇంటింటికి రెండు వందల యూనిట్లు వచ్చిన కరెంట్ ఇచ్చిన కాంగ్రెస్ కోటేస్తారా తెలంగాణకు గాడిద గుడ్డిచ్చిన నరేంద్ర మోడీ కోటేస్తారా ముప్పై వేల ఉద్యోగాలు ఇచ్చిన కాంగ్రెస్ కోటేస్తారా ఇరవై కోట్ల ఉద్యోగాలు ఇస్తా అని మోసం చేసి గాడిత గుడ్డిచ్చిన బీజేపీ కోటేస్తారా ఇవాళ సోదరులారా అభివృద్ధి చేసే కాంగ్రెస్ కు గాడిద గుడ్డిచ్చిన బీజేపీకి ఇవాళ పోటీ నడుస్తుంది ఇక మీరు ఆలోచన చేయండి అందుకే మిమ్మల్ని అడుగుతున్నా ఎట్లయితే నన్ను ఆనాడు ఆశీర్వదించి పార్లమెంటుకు పంపిణు మా సోదరిమణి సునీతమ్మను మల్కాజ్గిరి నుంచి పార్లమెంటుకు పంపిండ్రి మీ సమస్యల్ని పరిష్కరించే బాధ్యత నాది సునీతమ్మకి వేసే ప్రతి ఓటు మీ రేవంత్ చేసినట్టే ఇవాళ సునీతమ్మ గెలుపు మీ అన్న గెలుపు ఇవాళ కాంగ్రెస్ గెలుపు ఆర్టీసీ బస్సు ఉచిత ప్రయాణం గెలుపు బీజేపీ వాడే ఓటు గాడి వేసిన ఓటు అందుకే మిత్రులారా మిమ్మల్ని అందరినీ కోరుకునేది ఒక్కటే మీరు అండగా ఉండండి ఎమ్మెల్యే మన గెలిచినుంటే మీకు చాలా న్యాయం జరిగేది ఇవాళ ఎమ్మెల్యే మనకు రమేష్ గారు ఓడినా మీ మధ్యలో ఉన్నాడు బండి రమేష్ గారు కానీ అదే సునీతమ్మ ఎంపీ గెలిస్తే బండి రమేష్ గారు మీకు సేవ చేస్తారు ఎమ్మెల్సీ మహేందర్ రెడ్డి గారు సేవ చేస్తారు మైనపల్లి హనుమంతరావు గారు సేవ చేస్తాడు అక్కనే ఇక్కడనే దేశాలు దేశాలంటే ఇక్కడ స్థానిక నాయకులు ఈ రోజు మీకు అండగా నిలబడతారు సునీతమ్మ ఎంపీగా ఉంటది నేను ముఖ్యమంత్రిగా మీకు అండగా నిలబడి మిమ్మల్ని అందరినీ ఆదుకునే బాధ్యత నాది మరి మల్కాజ్గిరి నుంచి సునీతమ్మకు లక్ష మెజార్టీ ఇస్తారా ఇస్తారా లక్ష మీ లక్ష అంటే మీరు పక్కా అనాలి లక్ష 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 లక్ష

మా ఆడబిడ్డలకు ధన్యవాదాలు తెలియజేస్తూ ఇట్లనే వేలాదిగా తరలి వెళ్లి తారీఖు నాడు కాంగ్రెస్ కు ఓటేసి సునీతమ్మని గెలిపించాల్సిందిగా కోరుకుంటూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటున్నా నాయకత్వం నాయకత్వం